హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరుపే శుభవార్త రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతుంది ఈ పథకం డబ్బులు పొందాలంటే మీరు ఖచ్చితంగా ఈ నాలుగు పనులు చేసి ఉండాలి ఆ నాలుగు పనులు ఏంటి ఈ డబ్బులను ఏ తేదీన ఎప్పుడు విడుదల చేస్తారు సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న ఆల్ ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీన్నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్న ప్రధాన పథకాలలో పిఎం కిసాన్ పథకం చాలా కీలకమైనది ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతలుగా మొత్తం ఆరు వేల రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది ఇప్పటి వరకు ఈ పథకం కింద మొత్తం ఇరవై ఒక్క విడతల డబ్బులు విజయవంతంగా విడుదలయ్యాయి ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నది ఇరవై రెండవ విడత గురించి అయితే ఈ ఇరవై రెండవ విడత డబ్బులు అందాలంటే ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని స్పష్టంగా తెలిపింది అవి ప్రధానంగా నాలుగు పన్నులు మొదటిది ఈకేవిసి రెండోది ఎన్పిసిఏ లింకు మూడోది భూమి ధృవీకరణ అంటే ల్యాండ్ వెరిఫికేషను నాలుగోది ఆధార్ అప్డేటు వీటిని సరిగా పూర్తి చేయకపోతే మీ పేరు లబ్ధిదారు జాబితాలో ఉన్నా కూడా డబ్బులు మీ ఖాతాల్లోకి రావు ఇప్పుడు ఒక్కొక్కటిగా స్పష్టంగా అర్థమయ్యేలా చూద్దాం ముందుగా కేబీసీ గురించి మాట్లాడితే ప్రతి రైతు తన ఆధార్ నంబర్ ద్వారా పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో ఓటీపీ ఆధారిత ఈకేవిసి లేదా సమీప సిఎస్సి సెంటర్లో బయోమెట్రిక్ ద్వారా ఈకేవిసి పూర్తి చేయాలి చాలామంది రైతులు ఇదివరకే చేశామనుకుంటారు కానీ చాలాసార్లు అది అప్డేట్ కాకుండా పెండింగ్లో ఉంటుంది కాబట్టి ఒకసారి స్టేటస్ తప్పకుండా చెక్ చేసుకోవాలి రెండవ ముఖ్యమైన అంశం ఎన్పిసిఏ లింకు అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింకే ఉండడమే కాకుండా ఎన్పిసి మ్యాపింగ్ కూడా యాక్టివ్గా ఉండాలి చాలామందికి బ్యాంక్ ఖాతా ఆధార్తో లింకే ఉంటుంది కానీ ఎన్పిసి మ్యాపింగు లేకపోవడం వల్ల డబ్బులు ఫెయిల్ అవుతాయి కాబట్టి మీ బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి లేదా సిఎస్సి సెంటర్లో ఎన్పిసి స్టేటస్ చెక్ చేయించుకోవడం చాలా అవసరం మూడవది భూమి ధృవీకరణ అంటే మీ పేరు మీద ఉన్న వ్యవసాయ భూమి వివరాలు రెవెన్యూ రికార్డులో సరిగ్గా ఉండాలి ఒకవేళ భూమి అమ్మకం జరిగి ఉంటే వారసత్వ మార్పులు జరిగి ఉంటే లేదా పాస్బుక్లో పేరు వేరుగా ఉంటే వెంటనే సరి చేసుకోవాలి ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ల్యాండ్ రికార్డ్స్తో పిఎం కిసాన్ డేటాను లింక్ చేసి చెక్ చేస్తుంది ఇక్కడ చిన్న తప్పు ఉన్నా కూడా విడత ఆగిపోతుంది నాలుగోది ఆధార్ అప్డేటు మీ ఆధార్లో పేరు స్పెల్లింగు పుట్టిన తేదీ లింగం వంటి వివరాలు సరి చేసుకోవాలి సో మనకు గత విడతల షెడ్యూల్ను గమనిస్తే ఈ జనవరిలో సంక్రాంతి కానుకగా పదిహేనో తేదీ వచ్చేలోపు లేదా చివరి వారంలో విడుదలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది సాధారణంగా అన్ని రాష్ట్రాల డేటా వెరిఫికేషన్ పూర్తయ్యాకే ప్రభుత్వం విడతను విడుదల చేస్తుంది కాబట్టి ఈ నాలుగు పనులు పూర్తి చేసిన రైతులకు ఎలాంటి సమస్య లేకుండా డబ్బులు నేరుగా వారి ఖాతాల్లోకి జమవుతాయి అందుకే చివరి నిమిషం వరకు ఎదురు చూడకుండా ఇప్పుడే మీ ఈకేబీసీ ఎన్పిసి లింకు ల్యాండ్ వెరిఫికేషను ఆధార్ అప్డేటు పూర్తయ్యాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే వెంటనే సరి చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్